సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
యాభై కార్లు, నూట యాభై బైకులతో టీడీపీ శ్రేణులు ర్యాలీ. మూడు వందల మందికి మించి ర్యాలీలో పాల్గొనవద్దని సూచన. డీజేలు, పేపర్ స్ప్రే గన్స్ వాడొద్దని నిబంధన. తెలంగాణ సీఎం రేవంత్ తో భేటీపై సర్వత్రా ఆసక్తి. హైదరాబాద్ వస్తున్న ఏపీ సీఎం చంద్రబాబుకు భారీ స్వాగత ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. విభజన సమస్యలపై చర్చించేందుకు భాగ్యనగరానికి చంద్రబాబు వస్తున్నారు. ఆయనకు స్వాగతం పలుకుతూ పెద్ద ఎత్తున హోర్డింగ్లు, ఫ్లెక్సీలతో టీడీపీ శ్రేణులు ఏర్పాటు చేశారు. నిజం గెలిచింది, జై తెలుగుదేశం, welcome to C B N పేరుతో ఫ్లెక్సీలు ముస్తాబయ్యాయి. ఇరు రాష్ట్రాల మధ్య పరిష్కరించుకోవాల్సిన అంశాలపై శనివారం ప్రజాభవన్లో ఇద్దరు సీఎంలు చర్చించనున్నారు. శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు చంద్రబాబు బేగంపేట చేరుకోనుండగా అక్కడి నుంచి చంద్రబాబు నివాసం వద్దకు యాభై కార్లు, నూట యాభై బైకులతో టీడీపీ శ్రేణులు ర్యాలీ నిర్వహిస్తున్నారు. మూడు వందలకి మించి ర్యాలీలో పాల్గొనవద్దని సూచించిన పోలీసులు డీజేలు, పేపర్ స్ప్రే గన్స్ వాడొద్దని సూచించారు. చంద్రబాబు హైదరాబాద్ రానున్న సందర్భంగా ఏర్పాట్ల గురించి వివరిస్తూ టీడీపీ శ్రేణులు ప్రెస్ మీట్ నిర్వహించారు. కని విని ఎరగని రీతిలో స్వాగత ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. శుక్రవారం సాయంత్రం బేగంపేట విమానాశ్రయానికి చంద్రబాబు వస్తారని చెప్పారు. ఏడవ తేదీన పదకొండు గంటలకు బంజారాహిల్స్ లోని ఎన్టీఆర్ భవన్ కు రానున్న చంద్రబాబుకు కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై సన్మానం చేయనున్నట్లు వెల్లడించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో శనివారం సాయంత్రం సమావేశం అవుతారు చంద్రబాబు. ఈ భేటీలో ముఖ్యంగా రాష్ట్ర విభజనకు సంబంధించి వారు చర్చించబోతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు రాష్ట్రానికి రావడం ఇదే తొలిసారి కావడం విశేషం. చంద్రబాబు రాకతో తెలంగాణ టీడీపీలో నయా జోష్ కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.